మనలో ఉన్న ఇన్ఫర్మేషన్, మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ క్లీన్ అవ్వాలి అంటే ఈరోజు మీకు ఇంకోటి చెప్తాను. ఒక బౌల్ తీసుకోండి, అందులో ఉప్పు వేయండి. కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పునేసి మీ యొక్క మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోర్ లోపల ఆ బౌల్లో ఉన్నటువంటి ఉప్పు వేస్తాం కదా, ఆ బౌల్ని పక్కన పెట్టండి. ఏం జరుగుతుంది అంటే మీలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, అవసరం లేని ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క అవసరం లేని ఇన్ఫర్మేషన్ను అది తీసుకుంటుంది అన్నమాట. రైట్, ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు వీలైనటువంటి ప్లేస్లో మీ ఇంట్లో వాటర్, ఒక గాజు గ్లాస్ తీసుకోండి, అందులో వాటర్ వేయండి. వాటర్ అండ్ ఒక స్టోన్ తీసుకోండి. ఒక స్టోన్ పక్కన పక్కనే ఇంకొక క్యాండిల్. ఒక అరమార్లో లేదా వీలైన ప్లేస్లో మీ యొక్క మీ యొక్క ఇంట్లో వాటర్ గ్లాస్ వాటర్ పెట్టండి, పక్కనే స్టోన్ పెట్టండి, పక్కనే క్యాండిల్ను వెలిగించండి. ఇది మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ అక్కడ ఫస్ట్ ఉప్పుకి మనం ఉప్పు ఎందుకు పెట్టామంటే అక్కడ లవ్ చేసి మనం లవ్ చేసి అక్కడ ఉప్పుని పెట్టాం. ఎందుకు పెట్టాం? ఎస్, అవసరం లేని ఇన్ఫర్మేషన్ తీసుకుంటుంది అని అక్కడ పెట్టాం. సో అది కొన్ అలా పెట్టడం వల్ల అవసరం లేని ఇన్ఫర్మేషన్ సగం వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి, నెక్స్ట్ మనం చేసామేంటి? సో ఇక్కడ వాటర్, స్టోన్ అండ్ క్యాండిల్, Panchabhutalu మనం లవ్ చేసాం. Panchabhutalu మనకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాయి. లవ్ చేసి వాటిని అక్కడ మనం పెట్టాం, పెట్టామంటే ఖచ్చితంగా మనకు హెల్ప్ చేస్తాయి. సో ఇటువంటి టైంలో మనకు అవి హెల్ప్ చేస్తాయి, మనలో ఇన్ఫ మనలో ఉన్న ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్ళిపోతుంది. అంతే కదా. మనం ఎవరిని అడుగుతాం? భయం, బాధ, వర్రీ, టెన్షన్ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అన్నప్పుడు క్లీన్ అవ్వాలి అంటే ఎవరిని అడుగుతాం? ఎవరిని అడగాలి మనం? పంచభూతాలను అడగాలి మనం. తీసేస్తాయి. లవ్ చేయండి, మనలో లవ్ ఉంటే తీసేస్తాయి. సో ఇది information. Thank you, thank you so much.